ఈ మధ్య కొంతమంది మైనారిటీ ముసుగేసుకొని మేము మైనారిటీలము, మాకు అన్యాయం జరిగిపోతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అని చెప్పని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. మరి మైనారిటీలకు నిజంగా ఏ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఏ ప్రభుత్వంలో న్యాయం జరిగింది అని చెప్పని మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి తీసుకుంటే ఆయన ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ వల్ల ఈరోజు మా మైనార్టీ పిల్లలు డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి వేల సంఖ్యలో మా మైనార్టీ పిల్లలు చదువుకొని బయటకు వచ్చి మంచి మంచి ఉద్యోగాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా రాణిస్తున్నారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నారో ఆ సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు మా మైనార్టీ ప్రతి కుటుంబము ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. అది ఏ విధంగా అంటే ఒక అమ్మఒడి పథకం కావచ్చు, ఆసరా పథకం కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, ఆసరా పథకం కావచ్చు, ఇలాంటి పథకాల ద్వారా మైనార్టీలకు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయల వరకు ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది. మరి కొంతమంది అంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అయితే షాదీ తోఫా ఇస్తూ ఉండ్రి, రంజాన్ తోఫా ఇస్తూ ఉండ్రి అని చెప్పని అంటా ఉన్నారు. మరి నిజమేనా? రంజాన్ తోఫా సంవత్సరానికి మనము దాని విలువ కడితే ఒక 800 రూపాయల నుంచి 1000 రూపాయలు అని చెప్పి అనుకుందాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల 80,000 నుంచి 1,20,000 రూపాయల వరకు ప్రతి కుటుంబానికి, ప్రతి మైనార్టీ కుటుంబానికి ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది. మరి దాన్ని లెక్క వేసుకుంటే ఈ 1000 రూపాయలు, 800 రూపాయలు ఎన్నో వంతు అని చెప్పి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి అంటా ఉన్నా. మరి అలాగే నిజంగా మైనార్టీలు లబ్ధి జరిగింది, మైనార్టీలను గుర్తించినారు అని చెప్పి అంటే అది దివంగత నేత.
ఈరోజు మైనార్టీ సోదరులందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మైనార్టీలు అందరూ కలిసి మైనార్టీలు అందరూ తెలుగుదేశం పార్టీకే ఓటేయాలని ఆ ఉద్దేశంతో మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. మైనార్టీలకు మంచి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే అని గట్టిగా చెప్తున్నాము. తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే మసీదులకు రిపేరీకి కానీ, మౌజన్లు పేష ఇమాములకు జీతాలు కానీ, షాదీ మహల్లు కానీ ఇటువంటివన్నీ తెలుగుదేశం పార్టీలోనే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ మన నల్లచెరువు మండలంలో చెప్తే టోటల్గా ప్రతి ఒక్క పని ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, హాస్పిటల్ కానీ, షాదీఖానా కానీ ప్రతి ఒక్కటి కూడా మా తెలుగుదేశం హయాంలోనే మేమే కట్టించినాము. షాదీ మహల్ కట్టించింది కూడా మేమే. ప్రతి కూడా మా తెలుగుదేశం హయాంలోనే జరిగిందని చెప్తున్నాము. కానీ అవగాహన లేని కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు. నిన్న మొన్న రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఏదో చంద్రబాబును తప్పులు పట్టడము వాళ్ళను అనేది కాదు, ఒక స్థాయికి తగినట్టుగా మాట్లాడాలి. ఏ మనిషి కూడా స్థాయిని మించి మాట్లాడకూడదు. ఇప్పుడు మనము ఈ ప్రెస్ మీట్లో పెట్టినాము, కానీ మన స్థాయికి తగినట్లు మాట్లాడాలి, కానీ అనవసరంగా అక్కర్లేని మాటలు మాట్లాడడము అంత మంచిది కాదు. తెలుగుదేశం పార్టీలోనే స్త్రీలకు కానీ షాదీ తోఫా కానీ, రంజాన్ తోఫా కానీ ఇవన్నీ తెలుగుదేశం హయాంలోనే ఇచ్చినాము. బట్ ఈ కాంగ్రెస్ వైసీపీ వచ్చిన తర్వాత అన్నీ రద్దు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో మనము తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మనము ముందుకు పోతే బాగుంటుందని అనుకుంటున్నాము. ఇటు తెలుగుదేశం పార్టీ ఎందుకు మోడీతో కలిసినారంటే ఒక సెంట్రల్ ప్రధానితో పాటు కలిస్తే రాష్ట్రము దేశము కలిసి ఇద్దరు కలిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దానికి కొన్ని అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతోనే చంద్రబాబు మోడీతో కలవడం జరిగింది. కానీ చంద్రబాబు మామూలు మనిషి కాదు. మొన్న ఒక సర్వే జరిగింది. 180 దేశాలు, 180 దేశాల్లో జల్లెడ పట్టి రాష్ట్రాలను అభివృద్ధి చేసే నాయకుడు ఎవరు ఉంటారో వాళ్ళను ఏరినారనమాట. 180 దేశాలు, 180 దేశాల్లో జల్లెడ పట్టి తీస్తే దాంట్లో 14 మంది తేలినారు. ఆ 14 మందిలో మన చంద్రబాబు కూడా ఒకడు అనమాట. అంటే అర్థం చేసుకోండి, ప్రపంచ దేశాలు కూడా చంద్రబాబు అంటే ఏమి అనేది అర్థమవుతా ఉంది. మొన్నటికి మొన్న ఇప్పుడు అనవసరంగా స్కిల్ డెవలప్మెంట్లో ఆయన్ను అరెస్ట్ చేసిన తర్వాత దేశం, మన రాష్ట్రము, దేశము, మిగతా రాష్ట్రాలు, మిగతా